హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం. దీనినే ద్వన్యుత్పత్తి స్థానాలు అంటారు. దీనిని ఒక కోడ్ రూపంలో మనం తెలుసుకుందాం. ఏది ముందు ఏది వెనక అని అర్థం కాదు కాబట్టి ఒక కోడ్ రూపంలో తెలుసుకుందాం. ఆ కోడ్ ఏంటంటే కథ ముదిరిందోయ్. కథ ముదిరిందోయ్. క అంటే కంట్యాలు, తా అంటే తాళవ్యాలు, ము అంటే మూర్ధన్యాలు, ద అంటే దంత్యాలు, రిందోయ్ అని మొత్తం ఒకటే ఓ తీసుకోవాలి. ఓ ఓ అని పలుకుతుంది కదా, ఓష్ట్యాలు. ఈ ఐదు ద్వారా మిగిలినవి రాసుకుందాం మనం. కంట్య తాళవ్యాలు, కంట్యాలు తాళవ్యాలు రెండు కలిపి కంఠ తాళవ్యాలు. తర్వాత కంఠోష్ట్యాలు, ఫస్ట్ది లాస్ట్ ఫిఫ్త్ది కలిపి. నెక్స్ట్ దంతోష్ట్యం. ఇలా ఎనిమిది విధాలుగా వర్ణోత్పత్తిని విభజించాం. వర్ణమాలను ఒకసారి గమనించి అవి ఎలా విభజిస్తామో చూద్దాం. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వర్గం. కవర్గం, చవర్గం, టవర్గం. తవర్గం, కవర్గం కంఠ్యాలు, తవర్ చవర్గం తాళవ్యాలు, టవర్గం మూర్ధన్యాలు, తవర్గం దంత్యాలు, పవర్గం ఓష్ట్యాలు. ఈ లెటర్స్ ఒకసారి మీరు పలికి గమనించండి, ఏవి ఎలాగ పలుకుతున్నాయని. కంఠం ద్వారా పలికితే కంఠ్యాలు, తాళవ్యాలు అంటే దవడల ద్వారా, మూర్ధన్యం అంటే అంగిలి సహాయంతో పలికేవి, దంత్యాలు అంటే దంతాల సహాయం, ఓష్ట్యాలు అంటే పెదవుల సహాయంతో పలికేవి. నెక్స్ట్ అచ్చులని ఎలా విభజిస్తామో చూద్దాం. అ ఆ ఫస్ట్ది, ఈ ఈ సెకండ్ది, ఉ ఊ థర్డ్ వేయకూడదండి, వదిలేద్దాం. రు రు థర్డ్, లు లు ఫోర్త్ది, ఉ ఊ ఫిఫ్త్ది ఇందాక ఆపేసాం కదా, ఏ ఏ I sixth, O O O seventh, ఆ ఆ ఫస్ట్ అంటే కంఠ్యాలు అని, ఈ ఈ సెకండ్ అంటే తాళవ్యాలు, అలా రాసుకోవాలి. ధన్యాలు రు రు. దంత్యాలు లు లు. ఓష్ట్యాలు ఉ ఊ. నెక్స్ట్ కంఠతాళవ్యాలు. Number six A A I. Next కంఠ్యోష్ట్యాలు. Number seven ఓ ఓ ఔ. దంతోష్టం వా, ఒక్కటే ఒక హల్లు వా, దంతోష్టం వా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. హల్లుల్లో అంతస్తాలు, ఊష్మాలు వీటిని ఎలా విభజిస్తామో చూద్దాం. ఇవి రెండు భాగాలుగా రాసుకొని అంతస్తాలు, ఊష్మాలు. ఈ అన్ని లెటర్స్లో ఉన్న చివరి లెటర్ హాని, ఉభయ అక్షరాల్లో ఉన్న విసర్గని కంఠ్యాలు అంటాం. నెక్స్ట్ అంతస్తాల్లో ఉన్న ఫస్ట్ లెటర్, ఊష్మాల్లో ఉన్న ఫస్ట్ లెటర్, ఇవి తాళవ్యాలు. నెక్స్ట్ అంతస్తాల్లో ఉన్న సెకండ్ రెండు లెటర్స్, ఊష్మాల్లో ఉన్న సెకండ్ లెటర్,
ఫస్ట్ లెటర్, first letter,
ఇవి థర్డ్ వన్ మూర్ధన్యాలు.
తాళవ్య.
రా రా, ఈ రెండు రాళ్ళు ఒక రా అయినా రాసుకోవచ్చు. షా, ఇవి మూర్ధన్యాలు. నెక్స్ట్ అంతస్తాల్లో ఉన్న లా లా, ఈ టూ లెటర్స్, ఉష్మాల్లో ఉన్న సా. ఫోర్త్ వన్ దంత్యాలు. ఈ లా లా ఒకలా అన రాసుకోవచ్చు. నెక్స్ట్ మిగిలింది వా, వా ఒకటి దంతోష్ట్యం. ఈ విధంగా ధ్వన్యుత్పత్తిని విభజించవచ్చును.
వీటిల్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే కొన్ని లెటర్స్ ఇచ్చి ఇది కంఠోష్టమా, తాళవ్యమా, మూర్ధన్యమా అని అడుగుతారు. అందులో మనం గుర్తుపట్టాలి. నెక్స్ట్ తాళవ్యాలు, దంత్యాలు. ఇవి వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. తాళవ్యాలు ఈ, ఈ, ఏ, ఏలతో కూడిన చాచ్యాలని తాళవ్యాలు అంటారు. అలాగే దంత్యాలు ఆ, ఆ, ఉ, ఊ, ఓ, ఓ, ఓలతో కూడిన చాజ్యాలని దంత్యాలు అని అంటారు. అర్థం కాలేదు కదా ఫ్రెండ్స్. ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణ, చిలుక అనే పదంలో చి అనేది మనం చీని ఎలా రాస్తాం, ప్లస్ ఈ అని రాస్తాం. అప్పుడు చి అనేది తాళవ్యం అవుతుంది. ఈ ఈ ఈ పలుకుతుంది కదా, చీ, ఈ ఈ కాబట్టి తాళవ్యం అవుతుంది. ఈ విధంగా తాళవ్యాలు, దంత్యాలు చాలా ఇంపార్టెంట్. నిన్న మన వీడియోలో ఒకటి మర్చిపోయాము, అది పరుషాలకి గల పేరు శ్వాసాలు అని అంటాము, సరళాలని నాదాలు అని అంటాము. ఇది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ ఉత్తమం, ఉపద, ఉపోత్తమం.